అందరికీ నమస్కారం సార్. నా ఆహ్వానాన్ని మన్నించి పిలిచిన వెంటనే మీరు అందరూ వచ్చినందుకు నేను మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని పిలిచి ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గతంలో ఒక 10-15 డేస్ బ్యాక్ మీ అందరినీ పిలిచి మీ సమక్షంలో హితకారిణి సంస్థకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా సంస్థకే ఉంటాయి, విద్యాలయాలు మాత్రమే ఎండోమెంట్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది అని చెప్పేసి మీ అందరి ఆధ్వర్యంలో కూడా మేము సమావేశంలో చెప్పాము. అయితే ఈరోజు మీ పచ్చ మీడియాకు చెందిన ఈనాడులో హితకారిణి భూములపైన సర్కారు కన్ను అని చెప్పేసి ఈ 200 కోట్లకు సంబంధించిన ఈ ఆస్తులన్నీ కూడా ప్రభుత్వం ఏదో ఆక్రమించుకుంటుంది, ఏదో చేస్తుంది అనే ఉద్దేశంతో ఇదంతా కూడా తీసుకుంటుంది అని చెప్పేసి ఒక దారుణమైన వార్త రాశారు. ఈయన చెప్పారు, కొట్టుకుని పోయే కొన్ని కోటి లింగాలు, వీరేశలింగం ఒకటి మిగిలిన చాలు అని. నిజమే, హితకారిణి సంస్థ అనేది మహిళా అభ్యుదయానికి, మహిళల ఉన్నత స్థితిని పొందడానికి మన కందుకూరి వీరేశలింగం గారు ఎంతో ఉన్నతమైన ఆశయంతో ఈ హితకారిణిని ఆయన యావదాస్తిని కూడా దీనికి పెట్టి ముఖ్యంగా మహిళా అభ్యుదయం కోసం ఈ సంస్థను స్థాపించారు. అలాంటి ఈ సంస్థలో జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంస్థకు ఎంత గౌరవం ఇచ్చారంటే, ఒక మహిళా అభ్యుదయం కోసం ఈ సంస్థను స్థాపించినందుకు ఒక మహిళను, అది కూడా ఒక దళిత మహిళను ఈ సమాజానికి చైర్మన్ గా పెట్టి ఈ సంస్థను, దీంట్లో ఉండే ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలి. ఎప్పుడూ కూడా ఆయన మా ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడూ కూడా మహిళా అభ్యుదయానికి కందుకూరి వీరేశలింగం గారి లాగే చాలా పాటుపడతారు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మహిళ రిజర్వేషన్ 50% అబవ్ మాకు ఇస్తూనే ఉన్నారు. ఒక నామినేటెడ్ పదవిలో కానీ, నామినేటెడ్ వర్క్స్ లో కానీ ప్రతి దాంట్లో కూడా మహిళలందరికీ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. అలాంటి మహిళలకు సంబంధించిన ముఖ్యంగా ఎడ్యుకేషన్ అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్, ఇలాంటి ఇంత మంచి ఆశయంతో ఈ సంస్థ గురించి ఈ ఆస్తులన్నీ కాపాడాలి, అన్యాక్రాంతం అయిపోతున్నాయి, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లోకి తీసుకురావాలని చెప్పేసి ప్రత్యేకించి ఒక ట్రస్ట్ ని, మంచి ట్రస్ట్ ని, మంచి మంచి పార్టీకి పనిచేస్తున్న వ్యక్తులందరినీ కూడా ఈ ట్రస్ట్ లో భాగస్వామ్యం చేస్తూ ఈ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. మేము వచ్చినప్పటి నుంచి కూడా ఈ ట్రస్ట్ కి అహర్నిశలు కష్టపడుతూ పాటు పడుతూనే ఉన్నాము. ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూనే ఉన్నాము. చిన్న చిన్న సమస్యలు అయితే మా స్థాయిలో చేసుకుంటున్నాము, పెద్ద సమస్యలు అయితే అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నాము. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి సంబంధించి అయితే కనుక డిపార్ట్మెంట్ వైజ్ వెళ్ళి కమిషనరేట్ లో చిన్న చిన్న సమస్యలన్నీ కూడా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాము. అట్ the same time మేము ఏం చేస్తున్నామంటే, మేము వచ్చినప్పుడు ఎన్నో సమస్యలతో ఉన్నాయి ఇక్కడ. శాలరీస్ విషయంలో కానీ, జాబ్ గురించి కానీ ఇలాంటి ఎన్నో ఇబ్బందులతో ఉంటే మేమందరం కూడా మెల్లమెల్లగా ఇక్కడ ఉండి ఎకానమీ చూసుకొని వాళ్ళందరికీ శాలరీస్ పెంచడం అన్ని చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయని మా ట్రస్ట్ బోర్డు మేము అందరం కూడా చర్చించుకుని చాలా క్లియర్ చేసాము. అలాగే ఇక్కడ ఎయిడెడ్ వ్యవస్థ అనేది స్కూల్స్, కాలేజెస్ అవన్నీ కూడా ఉన్నత విద్యను అభ్యసించాలనే ఒక మంచి ఆశయంతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు ఆయన ప్రభుత్వంలో విలీనం చేసి వాళ్ళందరికీ best education, quality of education ఇవ్వాలని చెప్పేసి, అండ్ ఎయిడెడ్ స్కూల్స్ లో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ, టీచర్స్ అందరికీ కూడా జాబ్ సెక్యూరిటీ కల్పించాలని చెప్పేసి ఒక మంచి ఆశయంతో ఆయన ఈ ఎయిడెడ్ వ్యవస్థను ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో విలీనం చేశారు. ఈ హితకారిణి సంస్థ అనేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో ఉండేది. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి ఈ కాలేజెస్, స్కూల్స్ మాత్రం విలీనం చేశారు. దీని మీద మేము చాలా క్లారిటీతో గతంలో ఏం జరిగిందో మనకి తెలియదు. ఇవన్నీ కూడా ఈ సంస్థకి సంబంధించిన ఆస్తులు కూడా వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి ఒక జీవో రావడం అనేది జరిగిందని చెప్పి చెప్పారు. సో మేము వెంటనే వెళ్ళి ఇక్కడ సమస్యలన్నీ కూడా అధిష్టానం దృష్టికి, ముఖ్యమంత్రి వర్యుల వారి దృష్టికి తీసుకెళ్లి, అన్న ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఆ సంస్థకు సంబంధించి ఈ ఆస్తులన్నీ పోతాయని ఒక అపోహలో ఉన్నారు, దీనికి క్లారిటీ కావాలి, దీనికి క్లారిఫికేషన్ కావాలి అని చెప్పేసి అంటే వెంటనే సీఎంఓలో దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ కి సంబంధించిన కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని అందరినీ కూడా పిలిపించి చర్చలు జరిపి వెంటనే ఒక జీవో ఇవ్వడం జరిగింది, ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే గతంలోనే మీకు చెప్పాను. అది ఏంటంటే హితకారిణి సంస్థలో ఉన్న విద్యాలయాలు, దానికి సంబంధించిన కాలేజ్ గ్రౌండ్ అండ్ ల్యాబ్స్, తర్వాత లైబ్రరీ, దీనికి సంబంధించి మేము తీసుకుంటాం తప్ప మీ ఆస్తులతో మాకు పని లేదు అనేసి ఆస్తులు కానీ దానికి సంబంధించిన చాలా క్లియర్ గా చెప్పారు సార్. దీన్ని సబ్ డివిజన్ చేసి మిగిలినవన్నీ కూడా సపరేట్ చేస్తామని చెప్పేసి అన్నారు. Sub division numbers and leave the balance land and other properties, deposits etcetera to the Hitakarini Samajam. Its further the of other objects said institution including అన్ని మొత్తం అన్ని కూడా ఇచ్చారండి. మీకు అందరికీ ఒక కాపీ ఇస్తున్నాను, చాలా క్లియర్ గా మనకి వచ్చినాయి. సో ఇంకా ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా మీ ఈనాడు పత్రిక ఏ ఉద్దేశంతో ఈ పేపర్లో ఎలాంటిది వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. మరి నిజంగా ఈ రామోజీరావు గారు, నాకు తెలిసి ఈ రామోజీరావు గారికి వయసు అయిపోయింది కాబట్టి ఆయన రెస్ట్ తీసుకుంటే మంచిది. లేని పని అన్ని కూడా లేని పని బురద చల్లి మా ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. మీకేమైనా డౌట్ ఉంటే మా దగ్గరకు వచ్చి అడగండి. ట్రస్ట్ బోర్డు ఉంది, చైర్మన్ ఉన్నారు, ఇక్కడ అంతా ఉండగా మీరు ఊహించేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు రాసేసుకుంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇది మీరు దీనికి వెంటనే మీరు క్షమాపణ చెప్పాలి, లేదంటే మేము వెంటనే దీని మీద లీగల్ గా వెళ్ళడానికి కూడా మేము రెడీగా ఉంటాం. ఎందుకంటే మా ట్రస్ట్ బోర్డు గురించి రాయడానికి మేము ఎలాంటి రైట్స్ లేవు. హితకారిణి సంస్థ శ్రీ కందుకూరి వీరేశలింగం గారు అంటే ఒక చరిత్ర. ఆ చరిత్రని మేము కదపడానికి కానీ, మేము కానీ, మా ప్రభుత్వం కానీ, మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పు చేయరు. దీన్ని ఉద్ధరించాలని, దీన్ని బాగు చేయాలని చెప్పి మా ట్రస్ట్ బోర్డు వేశారు. లేదంటే ఎప్పుడో గాలి వదిలేసి ఉండేవారు. అది ఒకసారి మీరందరూ కూడా గ్రహించాలి. దయచేసి మీ రామోజీరావు గారికి, ఈనాడు పత్రికల వారికి, మీడియాకి కూడా మేము చెప్పేది ఏంటంటే, ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దని, ఇంకోసారి ఇలాంటి రాస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్తున్నాం. నిజంగా మీకు అంత జ్ఞానం ఉంటే, మీరంత జ్ఞానులు అయితే, విజ్ఞానులు అయితే లాస్ట్ లో ఏం రాశారండి? మెయిన్ పేపర్ లో మెయిన్ లో ఏంటి, హితకారిణి భూముల పైన సర్కారు కొన్నని రాశారు, దీనిపైన రాజకీయ ఒత్తిళ్లని రాశారు. మళ్ళీ లాస్ట్ లో ఏం రాశారు? దీనికి జీవో వచ్చింది, ఆయా విద్యా సంస్థల వారీగా ఎంత భూమి అవసరమో నిర్ధారించి సబ్ డివిజన్ చేయనున్నారు. ఇలా సర్వే ద్వారా నిర్ణయించిన విస్తీర్ణం మేరకు విద్యాశాఖ అప్పగించాలని తాజాగా దేవాదాయ శాఖ కమిషనర్ తమ అధికారులకు ఉత్తర్వులు జారీ చేశారు. త్వరలో ఆ భూముల సర్వే జరుగుతుందని దేవాదాయ శాఖ వర్గాలు చెప్తున్నాయి. బుద్ధి జ్ఞానం ఉండాలి రాసేటప్పుడు. పైన ఒక హెడ్డింగ్, కన్క్లూజన్ ఒక హెడ్డింగ్. ఎవరిని అయోమయానికి గురి చేయాలనుకుని మీరు ఎలాంటి రాతలు రాస్తున్నారని మేము ఈనాడు యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇంకోసారి ఎలాంటి తప్పుడు రాతలు రాసినా, ఎలాంటి పిచ్చి పిచ్చి వాగులు వాగినా, ప్రజల్ని అయోమయానికి గురి చేసినా కూడా చూస్తూ ఊరుకోము. మా ప్రభుత్వాన్ని కానీ మా పార్టీని కానీ మీరు ఏదైనా కానీ బదనాం చేయాలని ప్రయత్నిస్తే మాత్రం తిరిగి అది మీకే రివర్స్ లో పడుతుందని చెప్పి మరీ మరీ హెచ్చరిస్తూ, ఇంకోసారి హితకారిణి జోలికి కానీ మా ప్రభుత్వం జోలికి కానీ వచ్చేటప్పుడు కొంచెం ఆలోచించుకుని స్కిన్ దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదని ఈనాడు యాజమాన్యానికి మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇంకోసారి ఎప్పుడు కూడా ఇలాంటి రాతలు రాయొద్దని చెప్పేసి మేము ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము. మీరు రాయండి, మీడియా ఏదైనా రాయొచ్చు, కానీ వాస్తవం తెలుసుకోండి. మేమంటూ ఉన్నాం కదా, ఇక్కడ ఒక ట్రస్ట్ బోర్డు ఉంది కదా, అసలు ఏం జరుగుతుందని మా దగ్గరికి వచ్చారా మీరు? మమ్మల్ని అడిగారా మీరు? ఏం జరిగిందని ఎవరైనా వచ్చి మమ్మల్ని క్వశ్చన్ చేశారా? లేదు కదా. ఇంత క్లియర్ గా మీకు జీవో ఆర్డర్ వచ్చిన తర్వాత బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా ఇలాంటి NEWS రాస్తాడా? ఎవడైనా సరే ఆలోచించి రాయాలి. మీరంతా చాలా జ్ఞానులు కదా. ఈ పచ్చ మీడియాకి చాలా సంస్కారం లేదు. ఒక కందుకూరి వీరేశలింగం గారి ట్రస్ట్ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పేసి ప్రజలు.
ఎవరిని కూడా అయోమయానికి గురి చేయొద్దని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందుకంటే కందుకూరి వీరేశలింగం గారు అంటే మేము ఇప్పుడు మళ్ళీ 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 చెప్తున్నాము, అది ఒక చరిత్ర. ఆ చరిత్రకి చిన్న మచ్చ వచ్చినా కూడా మీరే కాదు మేము కూడా తప్పు చేయము. అలాంటి తప్పు చేసే పరిస్థితి ఎప్పుడు ఉండదు. దయచేసి ఈ విషయాన్ని గ్రహించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. మీరందరూ కూడా ఈ వాస్తవాన్ని గ్రహిస్తారని చెప్పి మరొకసారి మేము ముందుకు వచ్చాము. గతంలోనే మేము ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా కూడా మీ దృష్టికి తీసుకొచ్చాము. అయినా కూడా ఎందుకు ఈ టైంలో ఎలాంటి మళ్ళీ అయోమయానికి గురి చేసి ఆందోళనకు గురి చేసే విధంగా రాస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒకటే ఎయిడెడ్ విద్యా వ్యవస్థని మంచి ఉన్నత విద్య, మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి అందించారు. ముందు ముందు ఇంకా ఏమైనా యూనివర్సిటీలు అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు. కాబట్టి ఇదంతా కూడా ఒక మంచి ఉద్దేశంతో విలీనం చేయాలనే ఆలోచనతో ఉన్నారే తప్ప ఇంకో ఉద్దేశం ఏమీ లేదు ప్రభుత్వానికి. దయచేసి మీరు అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much. మీరందరూ వచ్చి మా ఈ వాల్యుబుల్ టైం మాకు కేటాయించినందుకు. దయచేసి ప్రజలకు మీరు
మేడం ఒకసారి కొన్ని పాయింట్స్ ఉన్నాయి మేడం.
దయచేసి ఈటీవీ, ఈనాడు యాజమాన్యానికి చెప్తున్నా, అట్ the same time ముఖ్యంగా రామోజీరావు గారు పేపర్లో ఏమొస్తుందో ఒకసారి చూసుకోండి. మీ పేపర్లో ఎలాంటి NEWS వస్తుందో అది కరెక్టా కాదా అది చూసుకుని మీరు ఒకసారి మాట్లాడితే మంచిది.
ఆల్రెడీ మీరు వచ్చి 1 ఇయర్ అయిందండి,
ఇంకా అవ్వలేదండి, 10 మంత్స్ అయింది.
10 మంత్స్ అయింది. ఇప్పుడు వరకు మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటి మేడం విద్య పరంగా?
ఇవన్నీ కూడా కాపీలు. విద్యాపరంగా అంటే మేము వచ్చినప్పుడు ఫస్ట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అందరూ 5,000 6,000 రూపాయలు శాలరీ లేదు, మాకు శాలరీ సరిపోవట్లేదు అది ఇది అని చెప్పేసి అన్నారు. మేము వీళ్ళందరికీ కూడా సంస్థ నుంచి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే శాలరీ విషయంలో సంస్థ నుంచి తీసి ఇచ్చేవాళ్ళం, లేదంటే వేరే కాలేజ్ నుంచి అలా అడ్జస్ట్ చేసి అలాగే ఇచ్చామండి. శాలరీస్ అన్ని కూడా మేము మెయిన్ క్లియర్ చేస్తాం,
ఓకే,
పెంచాము, చాలా పెంచాము. 5,000 6,000 ఈ రోజులు ఏం సరిపోతాయి? మేము అది 10,000 అబోవ్ పెంచాం.
అంటే ఇక్కడ స్టాఫ్ డెవలప్మెంట్ కోసం కాదు మేడం, కాలేజ్ డెవలప్మెంట్ కోసం నేను అడుగుతున్నాను.
కాలేజ్ డెవలప్మెంట్ అంటే ఏ రకంగా?
కొత్త కోర్సులు ఆల్రెడీ మీరు చెప్పారు. ఆల్రెడీ ఇప్పుడు డిడిడిఓ నుంచి ఆల్రెడీ మనకి అడ్మిషన్స్ ఆపేశారండి.
అందుకే ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉన్న ఎంబీఏ కానీ డిఎడ్ కానీ ఈ రెండు కాలేజెస్ డెవలప్ చేయాలని చెప్పేసి మేము new courses, computer courses, animation classes and ఇంకా మేడం చెప్తారు, ఇంకా రకరకాల కోర్సెస్ ఉన్నాయి. ఏంటంటే అవన్నీ కూడా మేము పర్మిషన్ కోసం పెట్టాము. అవన్నీ వస్తే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి మేము అన్ని కూడా పెట్టాలి, చేయాలి అని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నామండి. మెయిన్ ఏంటంటే ఇదంతా ప్రాసెస్ లో ఉంది, సడన్ సడన్ గా జరిగిపోయే కాదు కదా. ఎన్ని ఇయర్స్ నుంచి పెండింగ్ లో ఉన్న వర్క్స్ మేము క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం కదా.
అంటే మరి ఇప్పుడు కాలేజ్ మూతపడిపోతే ఉద్యోగుల పరిస్థితి ఏంటి మేడం? మరి
ఎక్కడ ఏ కాలేజ్ మూతపడిపోద్దండి?
డిఐడి.
డిఎడ్ కాలేజ్ మూతపడదండి. అది ఇంటిగ్రేటెడ్ కోర్స్ లో కలుపుతారు కాబట్టి ఉన్న బ్యాచ్ పోతుంది, దానికి కంటిన్యూషన్ ఉంటుంది, అంతేగాని ఎక్కడ కూడా లేదు.
మనం పెట్టిన ప్రెస్ మీట్ ఇది రెండోసారి పెట్టుకుంటున్నాం మేడం.